శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. ఈ క్రోధినామ సంవత్సరము ద్వాదశ రాశుల వారికి కొత్త వెలుగుని నింపాలి అని, ప్రతి ఇంటిలోనూ సకల ఐశ్వర్యము భోగభాగ్యాలు కలగాలని, ఈ సంవత్సరమంతా కూడా అన్ని రాశుల వారికి శుభప్రదముగా ఉండాలని మనసారా ఆశిస్తూ ఈ క్రోధినామ సంవత్సర మేషరాశి ఫలితాలను తెలుసుకుందాం. అయితే అశ్విని నక్షత్ర నాలుగు పాదములు, భరణి నక్షత్ర నాలుగు పాదములు, కృతికా నక్షత్ర ఒకటవ పాదము ఈ మేషరాశిలోకి వస్తాయి. అయితే ఈ సంవత్సరము ఈ రాశి వారికి ఆదాయము ఎనిమిది, వ్యయము పద్నాలుగు, రాజపూజ్యత నాలుగు, అగౌరవము మూడు. ఈ క్రోధినామ సంవత్సర మేషరాశి వారి గ్రహచారాన్ని పరిశీలించినట్లయితే గురుగ్రహము ద్వితీయములో ధనస్థానమునందు, శని ఏకాదశ స్థానమున లాభస్థానమునందు, రాహువు వ్యయస్థానమున, అలాగే కేతువు షష్ఠమ స్థానమునందు సంచరించుట చేత ఈ రాశి వారికి ఈ సంవత్సరము ధనాదాయము బాగుంటుంది. చేయు పనులలో విజయము వరిస్తుంది. వ్యవహార నిపుణత మొదటి నెల కొంత అసంతృప్తిగా ఉన్నప్పటికీ హోదా గౌరవము కల వ్యక్తులు పరిచయం వలన గృహ జీవితానందము, మంచి ప్రోత్సాహము కలుగును. ఏదో విధంగా ధనము చేతికందుతుంది. ఎటువంటి లోటుపాట్లు కలగవు. ఎంత ఆదాయము వచ్చినప్పటికీ మంచినీళ్ళ వలె ఖర్చు అవుతుంది. చేతిలోని సొమ్ము అనేది నిలబడదు. రుణాలు చేయవలసి వస్తుంది. తీర్థయాత్రలు చేస్తారు. ఆప్త బంధుమిత్రుల మరణాలు కొంత బాధను కలిగించును. కర్మలు కూడా చేయవలసి రావచ్చును. ఆకస్మికంగా అనుకోకుండా దూర ప్రయాణాలు చేయవలసి వచ్చును. ఆరోగ్యము బాగుండును. గతంలో ఉన్నటువంటి రోగాలు తగ్గుతాయి. సుఖమైన ఆనందమైన జీవనాన్ని అనుభవించెదరు. సంతానం వల్ల సౌఖ్యము, గృహములో వివాహాది శుభకార్యాలు తప్పక జరుగుతాయి. స్థలము కొనడము లేదా గృహమును కొనుట అనేది తప్పకుండా ఈ సంవత్సరము జరిగి తీరుతుంది. ప్రభుత్వ సంబంధ కార్యములు రెండవ నెల నుండి పూర్తవుతాయి. అయితే ఈ సంవత్సరము ఉద్యోగులకు శనిబలం వలన ప్రమోషన్స్తో కూడిన బదిలీలు జరుగుతాయి. కోరుకున్న చోట్లకు బదిలీలు జరుగుతాయి. కుటుంబంతో కలిసి ఉంటారు. ఆర్థికంగా నిలదొక్కుకుంటారు. కానీ ఆదాయమునకు మించినటువంటి ఖర్చులు ఎదురవుతాయి. ప్రైవేటు రంగంలో ఉన్న చిరు ఉద్యోగులకు తప్పనిసరిగా ఉద్యోగాలు లభిస్తాయి. గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి.
ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు శని బలం వలన చాలా బాగుంటుంది. ఎన్నికలలో పోటీ చేసినట్లయితే విజయము పొందే అవకాశం ఉంటుంది. ప్రజలలోనూ ఇటు అధిష్టాన వర్గములలోనూ మంచి పేరు అనేది ఉంటుంది. ఖచ్చితంగా ఏదో ఒక పదవి పొంది అధికారము అనుభవించెదరు. ఆర్థికంగా మాత్రము కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశము కనిపిస్తుంది. ఈ సంవత్సరము వ్యాపారులకు అనుకూలంగా ఉంటుంది. ఆశించిన లాభములు పొందగలరు. నిర్మాణ రంగంలో ఉన్నవారికి విశేషంగా లాభము. కిరాణా, హోటల్సు అలాగే చిరు వ్యాపారులకు మంచి స్థితి ఉంటుంది. జాయింట్ వ్యాపారులకు భాగస్వాములతో సరైన అవగాహన అనేది ఉంటుంది. ఫైనాన్స్ వ్యాపారులకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇక రైసు మిల్లర్స్కు ప్రభుత్వ నిర్ణయాల వలన లాభించే అవకాశం ఉంది. ఆయిల్ వ్యాపారులకు కూడా విశేషంగా లాభాలు వస్తాయి. సరుకులు నిల్వ చేసే వారికి కూడా లాభదాయకంగా ఉంటుంది. బంగారము, వెండి వ్యాపారులకు కూడా లాభదాయకమైనటువంటి కాలంగా కనిపిస్తుంది. ఈ సంవత్సరము విద్యార్థులకు గురుబలము బాగుండడం వలన చదువులపై శ్రద్ధ అనేది పెరుగుతుంది. ఇతర వ్యాపకములు ఉండవు. ఎంట్రన్స్ పరీక్షలలో మంచి ర్యాంకును పొంది కోరుకున్నటువంటి కాలేజీలలో సీట్లను పొందే అవకాశం ఉంది. అలాగే క్రీడాకారులకు కూడా శని బలము బాగుంది. ఈ సంవత్సరము వ్యవసాయదారులకు రెండు పంటలు ఫలించును. రాహువు ప్రభావంచే దిగుబడి తగ్గును. అధిక ధనము ఖర్చు కావడము, రుణాలు చేయవలసి రావడం అనేది జరుగుతుంది. గృహం లోపట శుభకార్యాలు జరుగుతాయి. పౌల్ట్రీ రంగంలో ఉన్నవారికి కూడా మంచి లాభములు గత సంవత్సరం కంటే కూడా బాగుంటుంది. కౌలుదారులకు మాత్రము స్వల్పంగా ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం కనిపిస్తుంది. స్త్రీలకు ఈ సంవత్సరము చాలా బాగుంటుంది. అన్ని విధములుగా అనుకూలంగా ఉంటుంది. మీ మాటకు విలువ కూడా పెరుగుతుంది. కుటుంబంలో అందరూ కూడా వీరి మాట ప్రకారంగా నడుచుకునే అవకాశం ఉంది. బంధుమిత్రులు వీరి సలహాలను పాటించెదరు. వీరి పేరుతో విలువైనటువంటి వస్తువులు లభించును. భార్య భర్తల మధ్య సరైన అవగాహన అనేది ఉంటుంది. గతంలోని విడిగా ఉన్నవారు ఈ సంవత్సరము కలుసుకునే అవకాశం ఉంది. పుట్టింటి వారి తరపున సూతకములు కలుగును. ఉద్యోగములు చేస్తున్నటువంటి స్త్రీలకు ప్రమోషన్తో కూడినటువంటి బదిలీలు జరుగును. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషులకు మంచి యోగ కాలముగా చెప్పవచ్చును. గురు శనుల బలము బాగుంది. రాహు వల్ల సూతకములు, పితృ మాతృ సోదర వర్గ అరిష్టములు కలుగును. జీవితంలో ఔన్నత్యములు కలుగును. కార్యలాభము, చేయవలసినటువంటి శాంతులు: పన్నెండవ ఇంట రాహు సంచారం వల్ల మంగళవార నియమాలు పాటించండి. మంగళవారం రోజున మీ గ్రామంలో గల శివాలయంలో రుద్రాభిషేకం చేయించండి. రాహుకు జపము హోమము చేయించుకోండి. శ్రీశైల క్షేత్ర సందర్శన మంచిది. శుభం భూయాత్.